నమస్తే, welcome to Y R T V. ముఖ్యంగా ధర్నా చౌక్ వద్ద ఉన్నాం. ధర్నా చౌక్ వద్ద ఇక్కడ మాత్రం అవుట్సోర్సింగ్ ఉద్యోగులంతా కూడా తక్షణమే మా డిమాండ్స్ అన్ని నెరవేర్చాలంటూ కూడా పెద్ద ఎత్తున కూడా ఇచ్చేస్తున్న పరిస్థితి ఉంది. మనతో పాటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఉన్నారు. చెప్పండి అన్న, ప్రధానంగా మీరు అసలు ప్రభుత్వం ఏమని డిమాండ్ చేస్తున్నారు, అసలు మీకేం కావాలి?
అన్న నమస్తే అన్న, నా పేరు Ravikiran, Telangana outsourcing employees state J A C working ప్రెసిడెంట్ను. ఈరోజు మేము యాభై రెండు డిపార్ట్మెంట్లు అయితే, కార్పొరేషన్స్ అయితే, సంస్థల నుండి అయితే తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరము ఒక తాటిపైకి వచ్చి ఇవాళ మహాధర్నాగా ఈ ఇందిరా పార్కును వేదికగా చేసుకొని మేము ముందుకెళ్తున్నాము. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే గత పదిహేడు సంవత్సరాల నుండి అవుట్సోర్సింగ్ ఉద్యోగం చేస్తూ చాలీ చాలని జీతాలతోటి వెట్టి చాకరీ చేస్తూ ఉన్నా కూడా మేము ఉద్యోగాలే మాకు కావాలి అన్నట్టుగా పనిచేసుకుంటూ వస్తున్నాం. కానీ మాకు నిత్యం అవసరాలకు సరిపడా కూడా రాకపోవడం వల్ల మేము రావాల్సి వచ్చింది. ఏదైతే ఉందో మాకు తక్షణమే కార్పొరేషన్, అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్తో మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. అది ఎందుకంటే మాకు అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వ్యవస్థ ద్వారా ఏమవుతుందంటే ఒక ఉద్యోగికి దాంట్లో ఈ ఈఎస్ కానీ ఈపీఎఫ్ కానీ అవన్నీ కట్ చేస్తూ ఆ ఏజెన్సీలు దాన్ని సకాలంలో చెల్లించక దాన్ని ఆ అమౌంట్ని దాన్ని డైవర్ట్ చేస్తున్నారు. కాబట్టి మీరు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల ఏంటంటే ప్రతి ఉద్యోగికి ఒకటో తారీఖు లేదా రెండో తారీఖు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ దీ ఈ అవుట్సోర్సింగ్ ఏజెన్సీల వల్ల ఏంటంటే నాలుగు నెలల నుండి ఐదు నెలల వరకు కూడా జీతాలు రాక చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఏదైతే ఉందో ఈ మార్చి ముప్పై ఒకటితో మా అగ్రిమెంట్ కంప్లీట్ అయింది. ఏప్రిల్ ఫస్ట్కి రెన్యువల్ ఆర్డర్స్ ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంది. కానీ ఇంతవరకు ఎక్కడ చాలా డిపార్ట్మెంట్లో నైంటీ పర్సెంట్ డిపార్ట్మెంట్లలో కూడా ఇంతవరకు కంటిన్యూషన్ ఆర్డర్స్ రాలేదు. కంటిన్యూషన్ ఆర్డర్స్ రాకపోవడం వల్ల ఏంటంటే జీతాలు సకాలంలో చెల్లించడానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆల్రెడీ ఏప్రిల్ నుండి మొదలు పెడితే ఇప్పటికి నాలుగు నెలలు కంప్లీట్ అయినాయి. అంతకుముందు పాత సంవత్సరంలో ఉన్న ఒక నెల రెండు నెలల జీతాలు కూడా రాకుండా ఒక్కొక్క ఉద్యోగికి ఆరు నెలల నుండి ఏడు నెలలు జీతాలు పెండింగ్లో ఉన్నాయి. అసలే చాలీ చాలని జీతాలంటే అందులో కూడా జీతాలు సరిగ్గా రాక అప్పులు పాలయ్యి చాలా ఇబ్బందులు గురి కావాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ఆలోచించి పక్క రాష్ట్రంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఏదైతే అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారో అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వంలో కూడా ఈ ప్రజా ప్రజా ప్రభుత్వంలో కూడా అవుట్సోర్సింగ్ ఏజెన్సీని ఏదైతే స్థాపించి మా ఉద్యోగులకి చిన్న ఉద్యోగులను కూడా మీరు పొట్టలో పెట్టుకొని చూసుకుంటారని చెప్పేసి మేము వేడుకోవడం జరుగుతూ ఉంది. దానివల్ల ప్రభుత్వం మీద అర్ధ రూపాయి బేరం కూడా పడదు సార్. మీరు ఏదైతే ఉందో ఐఏఎస్ కమిటీతో వేయించి మీరు ఒక్కసారి తెలుసుకోండి. మాకు మా పేరు మీద ఏజెన్సీలకి జిఎస్టీగా ఐదు పర్సెంట్ మీరు వేస్తున్నారు. ఐదు వేల నుండి ఆరు వేల రూపాయల వరకు ఒక్కొక్క ఉద్యోగికి మనం జిఎస్టీ కడుతున్నాము. ఆ ఏదైతే కార్పొరేషన్ పెడతామో ఆ జిఎస్టీ కూడా మనము మనం మిగులుకో మిగుల్చుకోవడానికి అవకాశం ఉంది. అదే అందులో కనుక ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు ప్ర ఉద్యోగికి ఇస్తే వాళ్ళు మిమ్మల్ని తలుచుకుంటారు. అదేకాక ప్రభుత్వానికి ఒక నాలుగు వేల నుండి ఐదు వేల రూపాయలు మిగలడానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్మానం తీర్పు ప్రకారము సమాన పనికి సమాన వేతనం ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాము. అదేవిధంగా మార్చి ముప్పై ఒకటితో
ముఖ్యంగా ముఖ్యంగా ఏజెన్సీలకు సంబంధించి ఏజెన్సీలు ఎవరైతే పొలిటీషియన్ పొలిటీషియన్స్కి సంబంధించిన వాళ్ళే ఉంటున్నారు ఉంటున్నాయని చెప్పేసి అంటున్నారు. దానికి సంబంధించి అసలు ఆ ఏజెన్సీలు ఉంటే కరెక్టా లేకపోతే కరెక్టా?
ఏజెన్సీలో ఈ మీరు మీరు చెప్పిన ప్రకారం ఏజెన్సీలు చాలా కూడా ప్రభుత్వ పెద్దల ఆధీనంలో నడుస్తున్నాయని చెప్పేసి మాకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ తర్వాత ఏదైతే ప్రజా ప్రజాప్రభుత్వం వచ్చిందో దాని మీద ఆ ఉక్కుపాదంతో ఆ వ్యవస్థలన్నింటినీ తీసేస్తున్నారని చూస్తున్నాము. అది మీరు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాన్ని తొలగించి మాకు న్యాయం చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం సార్.
నేను ఎల్ఆర్డి సిఎస్సి హాస్పిటల్ నుంచి, ఏరియా హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను, డిస్టిక్ కామారెడ్డి. నన్ను మాలిగా రెండు వేల పదకొండులో జెన్నింగ్ అయ్యా జెన్నింగ్ అయ్యాను. అందులో నుంచి రెగ్యులర్ వాళ్ళు రావడం వల్ల గత పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి సేవలు చేపించుకొని నన్ను తొలగించడం జరిగింది. మరియు ఆరోగ్యశ్రీ కింద నేను కలెక్టర్కు ఫిర్యాదు చేస్తే అన్న సేవలను గుర్తించి మా నాకు ఉపాధి కల్పన చేయాలని డిహెచ్ మేడం గారికి కోరారు. ఎల్లారెడ్డిలో కామారెడ్డి డిస్టిక్ విజయలక్ష్మి మేడం గారికి నా లెటర్ ఇచ్చారు. అందులో సిఎస్సి హాస్పిటల్లో నేను టెంపరీగా చేస్తున్నాను సార్. పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రజా సేవ చేసుకుంటూ కరోనా టైంలలో సేవలు చేసి అందించాను. నా బ్రతుకు ఇప్పుడు రోడ్డు మీదకి పాలైంది. నాకు ఈ రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారము ఆశతో ఉన్నాను సార్. నా నా పోస్ట్ మీదకి రెగ్యులర్ రావడం వల్ల నా తొలగించడం జరిగింది. తక్షణమే ఈ తొలగించి తక్షణమే తొల ఈ అమ్మ విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నాను సార్. గత సంవత్సరాల నుంచి కరోనా టైంలో చాలా పనులు చేశాను. నాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నాను సార్.
మనతో పాటు అగ్రికల్చర్ ఏఈఓలు ఉన్నారు. అసలు ప్రధానంగా వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారు అంటే వాళ్ళ మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ప్రధానంగా మీరు ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తున్నారు, అసలు ఏం కావాలి?
నా పేరు లక్ష్మీకాంత్ అన్న, మేము సంగారెడ్డి జిల్లా నుంచి వచ్చాం. ఈరోజు మన రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు అన్ని డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు ధర్నా ఏర్పాటు చేసుకొని ఇక్కడ మాకు కొన్ని డిమాండ్లు ఉన్నాయి, దాని గురించి మేము మాట్లాడడానికి వచ్చాము. అయితే మేము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చేస్తున్నాము. గత ఐదు నెలలు కూడా మాకు జీతాలుగా జీతాలు కూడా రావడం లేదు. ముందుగా ఈ ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేయాలి. ఈ ఏజెన్సీ వ్యవస్థ వల్ల ఎటువంటి నష్టం జరుగుతుందంటే, వాళ్ళు మాకు మాకు ముప్పై వేల జీతం వస్తే మాకు క్రెడిట్ అయ్యేది ఓన్లీ ఇరవై వేలు మాత్రమే. ఇందులో పదివేల పదివేలకు పైన కూడా ఏజెన్సీలో వాళ్ళు తీసుకుంటారు, కమిషన్ రూపంలో తీసుకుంటారు. మాకు ఏ ప్రభుత్వం ఉన్నా మేము ఒకటే కోరుతున్నాము, ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేయాలి. కార్పొరేషన్ లాగా క్రియేట్ చేసి గవర్నమెంట్ నుంచే మాకు మా అకౌంట్లో శాలరీ రూపంలో రావాలని కోరుతున్నాము. అలాగే ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో కాకుండా ఇంకా వేరే డిపార్ట్మెంట్లో కూడా దాదాపు యాభైకి పైన డిపార్ట్మెంట్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. మాకు ఐదు నెలల నుంచి జీతాలు లేవు, వేరే డిపార్ట్మెంట్లో పది నెలల జీతం లేదు. ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఉద్యోగుల నుంచి తీసివేయడం కానీ ఇలాంటి ఎలాంటి చర్యలు కూడా ప్రభుత్వం పాల్పడకూడదు. ఎందుకంటే ముందుగానే హెచ్చరించి తీసివేస్తే మాకు మేము దాన్ని ఏదో ఒక ఆల్టర్నేట్ చూసుకుంటాము. కావున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఏజెన్సీ వ్యవస్థను తీసివేయాలి, సరైన కాలంలో వేతనాలు చెల్లించాలి, హెల్త్ హెల్త్ పరంగా కానీ మాకు ఒక ఇన్సూరెన్స్ అనేది ఉండాలి. అలాగే మా ఈ యొక్క రాష్ట్రంలో దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం మహిళా ఉద్యోగులు అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నారు. వాళ్లకు వాళ్ళు ప్రెగ్నెంట్ సమయంలో వాళ్ళకు కనీసం ఒక వారం రోజులు కూడా లీవ్ ఇవ్వలేని పరిస్థితిలో మన ప్రభుత్వం ఉంది. మేము పని చేస్తున్నప్పటికే మాకు జీతం ఇవ్వండి.
మీరు పూర్తి స్థాయిలో కూడా గ్రౌండ్ లెవెల్లో తిరుగుతూ ఉంటారు.
అవును
ఆ గ్రౌండ్ లెవెల్లో నానా రకాల ఇబ్బందులు మీకు ఎదుర్కొంటూ ఉంటారు.
అవునండి,
దీనికి సంబంధించి ముఖ్యంగా ఏదైతే ఏజెన్సీలు ఉన్నాయి, ఏజెన్సీలు ఉంటే కరెక్టా లేకపోతే కరెక్టా?
ఏజెన్సీలు హండ్రెడ్ కాదండి, వెయ్యి శాతం ఉండకూడదు. దీనివల్ల ప్రభుత్వానికి నష్టము, అలాగే ఉద్యోగులకు కూడా నష్టమే. ఎందుకంటే ఈ ముప్పై వేల జీతం ఉంటే పదివేల సొమ్ము ఏజెన్సీకే పోతుంది. వాళ్ళు ఇంట్రెస్ట్కి ఇచ్చుకొని వాళ్ళు డబ్బులు బతు బతుకుతున్నారు. అందుకే మేము ఒకటే చెప్తున్నాము, కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి వెంటనే. దీనివల్ల అందరికీ బాగుంటుంది. ఇదండి.
చెప్పండి, మీరు చెప్పండి. ప్రధానంగా మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు? అసలు మీరు ఏ department?
Sir health department sir. మేము గత ఇరవై సంవత్సరాలుగా ఎల్లారెడ్డిలో ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్న మా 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 భార్య కూడా ఇరవై సంవత్సరాలు చేసి ఇవి ఇప్పుడు మొన్న agency main agency Kamareddy district మా శానిటేషన్ వర్కరు శోభ, మంత్రి శోభ, శోభకు మూడు నెలల జీతం రాలేదు సార్. మూడు నెలలకు ముప్పై తిప్పలు పెడుతున్నాడు సబ్ కాంట్రాక్ట్ సాయిబాబా, ఆశమల సాయిబాబా గాడు. వాడు నన్ను నా మీద దృష్టి పెట్టిండు సార్. నా మరి మరి మా భార్య మీద దృష్టి పెట్టిండు. ఆయనకి ఎందుకో ఏమో వాడు వాడు పైసలు ఇస్తాని ముప్పై వేల రూపాయలు ఇంతవరకు ఇస్తే ఇస్తాని నాటకం ఆడి ఫోన్ లేకపో ఫోన్ లేకపోవడము, అధికారులకు కూడా స్పందిస్తలేడు, అధికారులు కూడా పట్టించుకుంటలేరు. డాక్టర్ రవీంద్రమోహన్, ఎల్డిసి లక్ష్మణ్ సారు, వీళ్ళంతా మొత్తం మొత్తం ముగ్గురు ఒకటే సార్. వీళ్ళంతా అని వానికి తొత్తులు ఇల్లు అధికారులు. ఈ తొత్తుల వల్ల మొత్తము ఐక్యత లేదు, శానిటేషన్లో ఐక్యత లేక వాళ్ళు కూడా రాలేకపోయాను సార్, రాలేరు. మేము మేము కాంట్రాక్టు, మేము అవుట్సోర్సింగ్ సార్, మేము అవుట్సోర్సింగ్. మా ఏజెన్సీ కూడా నిన్న ఫోన్ చేస్తే కూడా వాడు ఫోన్ లేపకపోవడం కూడా నాకు చాలా బాధ అనిపించింది. ఏజెన్సీ పోయింది నాది అని బ్లాక్మెయిల్ చేసిండు సార్. ఆడు సాయి గణేష్ అని పేరు, కరీంనగర్, ఆన్ని వెంటనే తొలగించాలి సార్. వాడిని మాత్రం వెంటనే తొలగించండి. వీడు ఆశమల్ల సాయిబాబా గారిని తొలగించాలి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా నేను రేవంత్ అన్నకు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి వీళ్ళిద్దరిని రాష్ట్రంలో ఎక్కడ లేకుండా వీళ్ళకు మాత్రము కాంట్రాక్ట్ ఇవ్వద్దు సార్. ఇక్కడ ఎల్లారెడ్డిలో జరుగుతున్న విషయం ఇది. ఇది కంపల్సరీ వాళ్ళ సాయి గణేష్ను, ఆశమల్ల సాయిబాబాను, ఏజెన్సీ వ్యవస్థను మొత్తం రద్దు చేయండి. లైసెన్స్ రద్దు చేసి ఎక్కడ దిక్కు లేని బా పక్షులుగా చేయండి. మాకు అంత బాధ అనిపిస్తుంది సార్. మేము అప్పుల అప్పులు పాలు అయిపోయినాం సార్. మా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ఆరు నెలల జీతాలు లేవు, ఏం లేవు. ఇంకా మనోజ్ మనోజ్ గాడు వాడు కూడా ఆడు కూడా ఇస్తలేడు జీతాలు. వాడు వాడు ఏమంటే నేను మారినా, నాకు బ్లాక్మెయిల్ చే బ్లాక్మెయిల్ చేసిండు సార్ రాత్రి. ఆడే ఉన్నాడు ఇప్పటికీ. కానీ వాడు మా నిజామాబాద్ అని అన్నాడు, కానీ వాడు ఫోన్ లేపట్లేడు. మరి ఏ ఏ ఊళ్ళకి చెప్పుకోవాలి సార్? ప్రభుత్వానికి, రేవంత్ అన్న గారికి సార్, వాళ్ళను ఈ ఏజెన్సీ వ్యవస్థను తప్పకుండా తీసేయండి సార్, ప్లీజ్. దండం పెడతా సార్ నీకు. ఈ ఈ ఏజెన్సీ వ్యవస్థ తీసేసి తక్షణమే మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. జీతాలు ఒక ఐదు తారీఖు లోపలనే రావాలి. మాకు ఇన్సూరెన్స్ కల్పించాలి. ప్రసూతి ఆడపిల్లలకు, ఆడ ఆడ మహిళలకు ఎన్ వాళ్ళకు కూడా ప్రసూతి సెలవులు కల్పించాలి సార్. ఇవన్నీ డిమాండ్లు మేము కోరుచున్నాం సార్, దయచేసి ప్లీజ్.
ఆ మిషన్ భగీరథకి సంబంధించి ఎంప్లాయీస్ ఉన్నారు. చెప్పడన్నా, ప్రధానంగా మీరు ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తున్నారు, అసలు మీకేం కావాలి?
నేను వాటర్ బోర్డులో H M W S and S B water eighteen years నుంచి వర్క్ చేస్తున్నా. ఎయిటీన్ ఇయర్స్ నుంచి వర్క్ చేసినా కూడా వర్క్ చేసిన వాళ్ళకు శాలరీ ఇచ్చేసండి, కనీసం వాల్యూ కూడా వస్తలేదు వర్క్ చేస్తుంటే. ఇప్పుడు వర్క్ డిమాండ్ ఒక త్రీ త్రీ మంత్స్ నుంచి ఇది ప్రతి నెల ఇదే అవుతుంది.
ఎన్ని నెలల నుంచి శాలరీ రావట్లేదు?
మే శాలరీ మొన్న వచ్చింది మాకు. ఎవ్రీ టూ మంత్స్కి త్రీ మంత్స్కి శాలరీ, థర్టీ డేస్ వర్క్ చేయాలి. ఇంకా శాలరీ అడగదానికి మేనేజర్ ఇంకా పోతే ఆయన ఒక వాల్యూ లేకుండా తిప్పుతూనే ఉంటాడు. Two to three three hours ఆయనకు వర్క్ చేసి శాలరీ గురించి అటెండెన్స్ అడగదానికి పోతే ఆయన వాల్యూ లేకుండా చూస్తున్నాడు. వర్క్ అయితే మేము ఒక డిపార్ట్మెంట్ మనిషిలాగా వర్క్ చేయాలి, రాజులాగా వర్క్ చేయాలి. శాలరీ అయితే ఒక లేబర్ కన్నా అభిమానం, లేబర్ కూడా ఇవాళ మన అడ్డ మీద పోతే లేబర్కు మినిమం థౌజండ్ రూపీస్ ఉంది. మగ మనిషి వస్తే థౌజండ్, లేడీస్కి అయితే ఎనిమిది వందలు. మాకైతే దానికన్నా అధ్వానం, అసలు వాల్యూ లేదు. అవుట్సోర్సింగ్ విధానం వచ్చింది. డిపా డిపార్ట్మెంట్లో ఎంత వర్క్ తీసుకుంటున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేయించుకుంటున్నారు, కానీ శాలరీస్ గురించి అయితే ఎవరు అడుగుతలేరు. ప్రతి ఒక్క నాయకుడు వస్తుండ్రు, మీకు ఏం చే అది చేస్తాం ఇది చేస్తాం, కానీ దినాలు గడిచిపోతున్నాయి. కానీ మా జీవితంలో అయితే మార్పు వస్తూనే లేదు. ఇంత టార్చర్ చేస్తున్నారంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే బ్రిటిష్ రూల్ ఉండే ఆ రూల్ లాగా రూలింగ్ చేస్తున్నారు మా మీద. అసలు శాలరీ అడగొద్దు. ఇప్పుడు వాళ్ళు లక్షల శాలరీ తీసుకొని కూడా వాళ్ళకి సరిపోదు. మాకు ఉన్న చిన్న శాలరీలా ఎట్లా జీవితం అయితే, అది కూడా టూ మంత్స్కి త్రీ మంత్స్కి వస్తే ఎట్లా నడుస్తుంది?
మనిషి అనే సమానత్వం అంటే ఆ వర్క్ ప్రెషర్ ఎట్లా వర్క్ అయితే చేపించుకుంటా అదే విధానంగా మనకు శాలరీ ఇస్తే కూడా వర్క్ అవుతాయి. ఎట్లయితే ఎద్దు బండి నడిపిస్తుందన్న దానికి గడ్డి వేయకుంటే బ బండి గుంజుతుందా, బరువు అది గుంజదు అది. అట్లానే మేము వర్క్ చేస్తున్నాం, బోర్డుకి రెవెన్యూ తెస్తున్నాం, దేనివల్ల అయితే బోర్డు నిలబడుతుంది. ఆ బోర్డుకి మేము వర్క్ చేస్తుంటే ఆ బోర్డు బోర్డులో వర్క్ చేసేటోళ్ళకు
ఆరు గ్యారంటీలే అమలు చేయట్లేదు, మిమ్మల్ని పర్మనెంట్ చేస్తారా మీరు అనుకుంటున్నారా?
మాకు పర్మనెంట్ వద్దు, మినిమం టైంకి శాలరీ వస్తే సార్. మేము గవర్నమెంట్ జాబ్ ఇవ్వమంటలేం, మాకు ఇచ్చే శాలరీ టైంకి ఇస్తే సార్. మాకు ఏజెన్సీ ముందు ఏజెన్సీ ద్వారా వస్తుండే మాకు థర్టీ డేస్లో ఒక్క దినం కూడా లీవ్ తీసుకోవద్దు. ఆ లీవ్ తీసుకుంటే మా మీద ఎంతో ప్రెషర్ పెడతారు. పండుగలు కూడా లీవ్ ఉండదు. మనం చేసేది మన పరివారం గురించి. Twenty four twelve hours eight hours ఇక్కడ జాబ్ చేసినాక వారంలో ఒక్క దినం కూడా మన ఫ్యామిలీకి ఇవ్వకుంటే మనం ఫ్యామిలీతోటి ఏం జీవితం ఉంటాం? వర్క్ చేసేది మన ఫ్యామిలీ గురించే, సంపాదన చేసేది నేను కానివ్వండి, మీరు కానివ్వండి, ఆ మేనేజర్ డీజీఎం ఎవరైనా ఉన్నా కూడా మినిస్టర్ కానీ వర్క్ చేసేది ఫ్యామిలీ గురించే. మనం ఆ ఫ్యామిలీకే మనం సమయం ఇవ్వకుంటే వాళ్ళ జీవితం గురించి రాకుంటే, శాలరీ రాకుంటే స్కూల్ ఫీజు ఏం కడతాం, ఇంటి కిరాయి ఏం కడతాం, మన ఒక డైలీ యూజెస్ ఏం.
ప్రధానంగా మీరు ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తున్నారు, అసలు మీకేం కావాలి?
మాకు టైంకి శాలరీ రావాలి. అది కూడా శాలరీ ఏదో అద్మానం శాలరీ కాదు, మినిమం ట్వంటీ ఫైవ్ నుంచి thirty thousand minimum per day thousand rupees లెక్కల వస్తేనే అప్పుడు మా జీవితాలు బతుకున్నట్లా ఉంటాయి. లేకుంటే ఎలా వర్క్ చేస్తున్నాం కానీ మేము బతికిలేము, మేము చచ్చిపోయినట్ల ఏదో వేరే దారి లేకుండా ఇక్కడ పడి ఉంటున్నాం. కానీ ఏం ఇంట్రెస్ట్ తోటి ఇంత టార్చర్ అవుతుంది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఏదైనా ఇక్కడ ఇంతమంది వచ్చిండ్రక ఎవరి ముఖంలో హ్యాపీనెస్ లేదు, అంత టార్చర్ అవుతుంది. తీయండి వాళ్ళకు ఖాళీ కూర్చొని పెట్టి లక్షలు జీతం జీతం ఇచ్చే బదులు వాళ్ళకు మార్చి మా ఒక మా లాంటి ఒక యువతలకు టెన్ టెన్ థౌసండ్ ఒక టెన్ టెన్ థౌసండ్ పెంచండి. ఎవ్రీ టూ ఇయర్స్కి డిపార్ట్మెంట్కి ఎయిట్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అని ప్రతి ఒక్క పార్టీ వచ్చినప్పుడు పెంచుతున్నారు. మళ్ళీ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉన్నారు, వా వీళ్ళు కూడా వర్క్ చేస్తున్నారు, వీళ్ళు కూడా ఏమైనా వాల్యూ రావాలని చెయ్యాలి. ప్రతి ఒక్క సంస్థ ఏమంటుంది, సమానత్వం ఉండాలి, లేడీస్కి సమానత్వం ఇవ్వాలి, ప్రతి ఒక్క మనిషికి ఈక్వాలిటీ రావాలి. ఎక్కడ వస్తుంది ఈక్వాలిటీ? రాలే. సెవెంటీ ఇయర్స్ అయిపోయినా కూడా మన దేశంలో ఈక్వాలిటీ వస్తలేదు. సచ్చేటోడు సచ్చేటో సస్తున్నాడు, తొక్కేటోళ్ళు తొక్కుతూనే ఉన్నారు, హాయిగా ఉండేటోళ్ళు హాయిగా ఉంటాయి. ఇది మారాలి గవర్నమెంట్ తోటి, ఇదే డిమాండ్. ఇన్ని దినాలైతే అయిపోయినాయి, కానీ ఇప్పుడైనా కొంచెం మా వైపు చూడండి. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ లేబర్ కూడా వాళ్ళు మనిషి, ఒక పశువుకి కూడా నొప్పి అయితే మన దగ్గర కుక్క అయితే జ్వరం వస్తే మనం తీసుకొని వెళ్తాం. మీ సంస్థలో వర్క్ చేస్తున్నాం, మినిమం శాలరీ అయితే మాకు ఇవ్వాలనే ఈ సీమిత జ్ఞానం ఎవరికి లేదా? మినిమం ఎట్లా వాళ్ళ ఫ్యామిలీ నడుస్తుంది? ఇది రావాలన్నా ప్లీజ్ రిక్వెస్టింగ్ టు ప్రతి ఒక్క మనిషి, ప్రతి మనిషితోటి అనేది అవుట్సోర్సింగ్ వాళ్ళు వర్క్ ఒక దినం ఆపండి, ఒక నెల ఆపండి, డిపార్ట్మెంట్ ఎట్లా నడుస్తుంది చూద్దాం.
మేము జరిగిపోతే డిపార్ట్మెంట్ రెవెన్యూ ఎట్లా వస్తుందో చూద్దాం.
అంటూ కూడా ఇక్కడ ఇక్కడైతే ఉద్యోగస్తులందరూ కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లలో కనీసం మాకు జీతం ఇస్తే చాలు అంటూ కూడా చెప్తా ఉన్నారు. అంటే మార్పు దిశలో భాగంగా వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసుకున్నారు. ఓటేసుకున్నప్పుడు కనీసం వీళ్ళకి జీతభత్యాలు కూడా ఇవ్వాలి కదా, అది కూడా ఇవ్వకుండా వీళ్ళు లబోదిబోం అంటా ఉన్నారు. మరి ఎందుకు ఎందుకు రేపొద్దున కార్పొరేట్ ఎలక్షన్స్ ఉన్నాయి?
కాంగ్రెస్ పార్టీ అని కాదు, మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చింది, టీఆర్ఎస్ ఏ విధానం మీద వచ్చింది? కాన్ కాంట్రాక్ట్ ఇంకా అవుట్సోర్సింగ్ విధానమే తీసేస్తాం, శ్రమ దోపిడీ అవుతుంది అది మార్చేస్తామన్నారు. ఎక్కడ ఇప్పుడు వాళ్ళు వచ్చినాక ఇంకా శ్రమ దోపిడీ అయిపోయింది, ఇంకా టైమింగ్ పెరిగిపోయింది. ఇప్పుడు ఎయిట్ అవర్స్ నేను ఇక్కడ జాబ్ చేసినాక ఈ యొక్క eighteen nineteen fifteen hundred fifteen thousand శాలరీలా వేరే దగ్గర నేను ఎక్కడ పోయి జాబ్ చేస్తాం? అలా చేయలేని టైం ఇక్కడనే మొత్తం వేరే నాకు స్కోపే లేదు. ఇవాళ మినిమం మనం బండికి హండ్రెడ్ రూపీస్ అన్ అనుకోండి, పెట్రోల్కి హండ్రెడ్ రూపీస్ పర్ డే అంటే minimum three thousand rupees petrol పోయినాక టెన్ థౌజండ్ల ఇల్లు నడుస్తుందా? ఫిఫ్టీన్ థౌజండ్ల ఇల్లు నడుస్తుందా? నడవదు. ఈ యొక్క చేంజెస్ రావాలన్నా చేంజెస్ రావాలి కంపల్సరీ. నేను కానివ్వండి, మీరు కానివ్వండి, మనకు పైసలతోటే మనం సంపాదనకే బయట వచ్చాం. మనం మినిమమ్స్ కూడా వేజెస్ రాకుంటే మనం బతికి ఉండే వేస్టే, బతికి ఉండే వేస్ట్. ఈ లీడర్లకు కానివ్వండి, ఎవరైనా హెడ్ ఉన్నారు కా వాళ్ళకి ఎందుకు ఎంచుకుంటున్నాం? మన భవిష్యత్తు ఏమైనా మారుస్తారని. వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు? వాళ్ళు ఒక స్పీచ్ చేస్తున్నారు, వెళ్ళిపోతారు. కానీ మార్పు ఏం చేస్తున్నారు? మా దాంట్లో ఏం తేలే. నైన్ ఇయర్స్ టీఆర్ఎస్ ఉండే అది ఏం చూడాలి. ఇప్పుడు ఈయన వచ్చి కూడా ఇన్ని విధానాలు చెప్పిండ్రు కానీ ఒక్కటి కూడా దాని మీద అమలు చేయలే. ఇప్పుడు కూడా కొంచెం పాస్ట్ is past, కానీ ఇప్పుడైనా కొంచెం చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాం.
చెప్పండి, అసలు ప్రధానంగా మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ ఇస్తున్నారు, అసలు మీకేం కావాలి?
నమస్తే మీడియా మిత్రులకి, నా పేరు నాగవతు పేరు. మేము కవ్వాల్ టైగర్ రిజర్వ్ నుంచి వచ్చిన నిర్మల్, మాది నిర్మల్ డిస్టిక్. గత పదిహేను సంవత్సరాల నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉద్యోగం చేస్తున్నాం మేము. కాకపోతే ఏంటంటే మాకు సరైన టైంలో జీతాలు రావట్లేదు. మా ఏజెన్సీ ద్వారా చెల్లిస్తున్నారు. ఏజెన్సీ ద్వారా కరెక్ట్ జీతాలు లేకపోవడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. ఏజెన్సీ వ్యవస్థని రద్దు చేసి కార్పొరేట్ వ్యవస్థ మా జీతాలు చెల్లించాలని కోరుకున్నాం. ఒకటి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, ఈఎస్ఐ ఈపీఎఫ్ కార్డు కల్పించాలి. దాంతోపాటు మా డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ అప్పుడు వెయిటేజ్ మార్కు కలపాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా డిపార్ట్మెంట్లో మేము కవ్వాల్ టైగర్ రిజర్వ్ కాబట్టి గత సంవత్సరాల నుంచి మేము ప్రాణాలకు హాని చేసి ప్రాణాలకు ఇబ్బంది పెట్టి డిపార్ట్మెంట్లోనే మాకు మినిమం ఇంటర్ ఫాస్ట్ ఇంటర్లోనే మేము అక్కడ స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకొని దాంట్లోనే ఉంటున్నాము. ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేస్తూ మేము ఒక విధులు నిర్వహిస్తున్నాము. అయినా మాకు సరైన టైంలో జీతాలు లేకపోవడం వలన చాలా ఇబ్బందులకు గురవుతున్నాయి. మాకు సరైన టైంలో మేస్ బిల్ రావట్లేదు, జీతం సాలరీ కూడా రావట్లేదని కోరుకుంటున్నాము.
అంటే ప్రధానంగా ఆరు గ్యారంటీలే అమలు చేయట్లేదు, మీకు ఇవన్నీ చేస్తారని మీరు నమ్ముతున్నారా?
ఇప్పుడు ఆరు గ్యారంటీ అమలు చేయరు కాబట్టి చేయకపోని మాకు సంబంధం లేదు. కాకపోతే మా యొక్క సమస్యను ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. చేయగల చేయకపోతే ఇంతకుముందు కేసీఆర్ ఇట్లా చేసినాము అదే పద్ధతిలో అయినా కూడా వ్యవస్థ అలా వస్తుంది. కాబట్టి మాకు ముందు ముందుగానే మేము ప్రతి విషయానికి ఇంతకుముందు కూడా ధర్నాలో పాల్గొన్నాము. ఆల్రెడీ మేము ఆర్ఎన్ భవన్కు రెండు మూడు సార్లు పోయినాము, లెటర్ ప్యాడ్లు ఇచ్చినాము, అన్ని చేసినాము. అయినా పట్టించుకునే ప్రభుత్వం ఉన్నది. ఈ దద్దమైన ప్రభుత్వము. ఈ ప్రభుత్వం తొందరలోనే మేము కూడా గద్దె దించడానికి రెడీ అవుతాము.
చెప్పండి, మీరు చెప్పండి, అసలు మీరు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు, అసలు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము కవ్వాల్ టైగర్ రిజర్వ్లోనే ఉద్యోగం చేస్తున్నాము, ఫారెస్ట్ అవుట్సోర్సింగ్. దాదాపు మేము పదమూడు సంవత్సరాల నుండి డ్యూటీ చేస్తున్నాము ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోనే. ఐదు వేల ఐదు వందల నుండి స్టార్ట్ చేస్తే ఇరవై నాలుగు గంటలు అంటే ఇప్పుడు వచ్చేసి పదివేలు ఇస్తుర్రు. అది లెటర్ పాడ్ మీద అంటే లెటర్ మీదనేమో మాకు పంతొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయలు చూపిస్తుర్రు. మాకు చేతికి వచ్చేసింది పదివేల ముప్పై రెండు రూపాయలు ఇస్తుర్రండి. అది ఏ విధంగా ఇస్తుర్రు అని అంటే మీకు ఈఎస్ఐ ఈపీఎఫ్ అని అంటారు. ఈఎస్ఐ లేదు, ఈపీఎఫ్ లేదు, పైగా జిఎస్టీ ఒక రెండు వేల నాలుగు వందల చిల్లర జిఎస్టీ కట్ చేస్తుర్రు. ఇది దేనికోసం కట్ చేస్తున్నారు అంటే చెప్పే అధికారు మాకు సమాచారం కూడా లేదు. ఈ ఏజెన్సీని ఏజెన్సీ ద్వారా ఇస్తారు. ఏజెన్సీ వాళ్ళు మధ్యలో బతుకుతుండండి మా వల్ల. మేమేమో నిత్యం అడవిలో ఉంటూ ఇరవై నాలుగు గంటలు ఉంటూ
ఏజెన్సీ అనేది కేవలం ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించిన ఎవరైతే ఉంటారో వాళ్ళు పబ్బం పట్టుకోవడానికి ఏజెన్సీలు అని చెప్పేసి అంటూ ఉన్నారు. ప్రభు అసలు ఏజెన్సీలు ఉండడం కరెక్టా లేకపోవడం కరెక్టా?
ఏముందంటే ఏజెన్సీ ఉండడం, ఏజెన్సీ అనేటోడు లీడర్ ఉంటాడు కదా, ఎవరైనా రాజకీయ నాయకునితో లీడర్కు అనుచరునికి ఈ ఏజెన్సీ ఉంటుంది. అతను పెట్టడం వల్ల అతనికి లాభం అవుతుంది కాబట్టి మాకు నష్టం అవుతుంది, మాకు చాలా నష్టపోతున్నామండి.
అసలు ప్రధానంగా మీరు ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తున్నారు, అసలు మీకేం కావాలి
మాకు సమాన పనికి సమాన వేతనం కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలా. ఒక కార్పొరేషన్ ఏర్పాటు అయితే మాకు న్యాయం జరుగుతుందండి. అది మేము కోరుకునేది. మా కార్పొరేషన్ ఏర్పాటు చేసి మా అందరినీ మా మాకున్న హక్కుల్ని కాపాడాలండి.
చెప్పండి, మీరు చెప్పండి, అసలు మీరు ప్రభుత్వాన్ని ఏమని కోరుకుంటారు, అసలు మీకేం కావాలి?
అదే ఇప్పుడు ఏజెన్సీ పద్ధతిని తీసేస్తే మాకు చాలా బాగుంటుంది. కాదంటే మేము ఈ ఏజెన్సీ వలన చాలా నష్టపోతున్నాం.
జీతా జీతాలు ఉన్న జీతాలు ఇవ్వాలి, ఉన్న జీతాలు ఇవ్వాలి, కట్ కాకుండా పిఎఫ్ కూడా మంచిగానే ఉండాలి, మాకు భద్రత ఇవ్వాలి.
అందుకే. ఉన్న.
ట్వంటీ ఫోర్ అవర్స్ మేము పనిచేస్తూనే ఉంటాము. కానీ మేము సార్ ఒక్కరోజు ఇంటికాడ రెండు రోజులు ఇంటికి పోతామంటే అద్దు మీరు అవసరం లేదు, మిగతా రోజు ఇంటికాడ ఉండిపోండి అని అనేస్తున్నారు. ఇది మాత్రం కరెక్ట్ కాదు. మాకు ఐడెంటిటీ ప్రూఫ్ ఇవ్వాలి.